ఉట్టి కొట్టే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చిన్ని కృష్ణుడైన బాబీని తీసుకుని వస్తారు స్వర అలాగే చామంతి. ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడికి బాబీని తీసుకుని వచ్చి ఉట్టి కొట్టమని చెప్తారు. ఎలాగైనా సరే నువ్వే కొట్టాలి బాబీ అని చెప్పి అమ్మాయి మేడం బాబీతో అంటూ ఉంటుంది. ఇక అతనైతే బాబీ వస్తూ ఉంటే తాడుని పైకి లాగేస్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే అలసిపోతాడు. బాగా అలసిపోయినా సరే నాకు అమ్మాయి మేడం ఎలాగైనా సరే ఈ ఉట్టి కొట్టాకే తిరిగి రమ్మన్నారు, నేను ఉట్టి కొట్టే వెళ్తానని చెప్పి బాబీ అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే అలా పరిగెడుతూ పరిగెడుతూ ఆ ఉట్టిని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా సరే ఉట్టి కొట్టలేకపోతాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కమాన్ బాబీ కమాన్ కమాన్ అంటూ వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలా బాబీ కొడుతూ ఉంటే స్వర అలాగే చామంతి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాబీ కమాన్ బాబీ కమాన్ అని చెప్పి అందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే ఆ ఉట్టి కొట్టడానికి అని చెప్పి అక్కడ తాడు లాగిన వ్యక్తికి మీరు కొట్టవద్దు నేనే కొడతాను అని చెప్పి పక్కన ఎవరో ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇంతలో ఆయన అయితే ఆ తాడుని కిందకు దించేసి పక్కకు చూస్తాడు. ఇంతలో బాబీ అయితే ఆ ఉట్టిని కొట్టేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక స్వర అలాగే చామంతి వాళ్ళిద్దరూ కూడా బాబీ దగ్గరకు వచ్చి బాబీని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సూపర్ బాబీ సూపర్ అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఇలా అంటూ ఉంటుంది, ఈ కృష్ణుడు చిన్న కృష్ణుడే కాదు మాయ కృష్ణుడు, మాయ చేసి ఉట్టి కొట్టేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని స్వర అక్కడ ఉన్న చామంతి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అలా బాబీని చూసి వాళ్ళైతే చాలా సంతోషిస్తూ పదా బాబీ ఇప్పుడు మనం నాటకానికి రెడీ చేస్తాను నిన్ను అని చెప్పి స్వర అయితే బాబీని తీసుకొని అక్కడి నుండి వెళ్తుంది. ఇక చామంతి స్వర బాబీ వాళ్ళ ముగ్గురు కూడా లోపలికి వెళ్ళి నాటకాని కోసం అని చెప్పి బాబీని అయితే రెడీ చేస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.